సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి.
ఆహా ఓటీటీలో వచ్చిన రీసెంట్ సినిమా Dereck Abhraham. మరి ఈ సినిమా రివ్యూ ఎలా ఉందో చూసేద్దామా? ఇదొక తెలుగు డబ్బుడ్ మలయాళం సినిమా. ఇంకా సినిమా స్టార్టింగ్కి వస్తే స్టార్టింగే చాలా ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అవుతుంది. ఇంకా కొంచెం ఒక 10-15 మినిట్స్ తర్వాత నాకు అనిపించింది routine serial killer type story ఏమో అని. కానీ అలా కాకుండా సినిమా అలా వెళ్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా తీశారు. ఒక్క క్రైమ్ చూపించడం అలా కాకుండా ఈ సినిమాలో చాలా మల్టిపుల్ స్టోరీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. సో ఇందులో Dereck Abhraham ఒక పోలీస్ ఆఫీసర్. అతని పర్సనల్ లైఫ్ రిలేటెడ్ కేసు, ఇంకా ప్రొఫెషనల్ లైఫ్లో జరిగిన కేసెస్ ఇవన్నీ చూపిస్తారు. నాకైతే ఫస్ట్ హాఫ్ ఏమంత బోరింగ్ అనిపించలేదు. అండ్ సెకండ్ హాఫ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అవుద్ది. అండ్ సినిమా వచ్చేసి 2 hours 15 minutes అలా, చాలా చిన్న సినిమా. మలయాళం సినిమా థ్రిల్లర్ మూవీ అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్తో చూస్తాం. కానీ ఈ సినిమా నిజంగానే నాకైతే చాలా మంచిగా తీసిండ్రని అనిపించింది. ఇంకా సెకండ్ హాఫ్ మధ్యలో కొంచెం ఏమవుద్దా అనే కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది. కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి ట్విస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఇంట్రెస్టింగ్గా క్లైమాక్స్ ఎండ్ చేస్తాడు. సో మీకు ఈ సినిమా నచ్చితే మీకు ఎలా అనిపించిందో, మీరు కనుక ఈ సినిమా ఆల్రెడీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.